కెనడాలోని ఖలిస్తానీ సిక్కు అనుకూల నాయకుడు jagmeet singh సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం పాలయ్యారు. ఎంత ఘోరమైన పరాభవం అంటే ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితమైంది ఆయన పార్టీ. దీంతో న్యూ డెమోక్రటిక్ పార్టీ NDP అధ్యక్ష పదవికి సైతం ఆయన రాజీనామా సమర్పించాల్సి వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన తన సొంత సీటుని కూడా కోల్పోయారు. దీంతో ఖలిస్తానీ ఉద్యమం నీరుగారినట్లయింది. ఈ ఉద్యమానికి సిక్కులు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వటం లేదని పరోక్షంగా తేల్చినట్లయింది. కెనడాలో ఎన్నికల ప్రక్రియ ముగియగానే jagmeet singh తన ఓటమిని అంగీకరించారు. మార్క్ కార్నీ నేతృత్వంలోని లిబరల్ పార్టీ 160 కంటే ఎక్కువ సీట్లతో ఎన్నికల్లో విజయం సాధిస్తుందని అంచనా వేసినప్పటికీ ఎన్డీపీ మాత్రం తన పట్టు నిలుపుకుంటుందని భావించారు విశ్లేషకులు. 343 స్థానాల్లో పోటీ చేసిన న్యూ డెమోక్రటిక్ పార్టీ అనూహ్యంగా 7 సీట్లకి పడిపోయింది. ఈ పార్టీకి కేవలం 2% ఓట్లు మాత్రమే వచ్చాయి. గత ఎన్నికల్లో ఇదే పార్టీకి 24 సీట్లు రాగా ఈసారి 7 సీట్లకి పడిపోవటం విశేషం. ఎక్కువ సీట్లు గెలవలేకపోయినందున నిరాశ చెందామని, కానీ ఉద్యమంలో నిరాశ చెందడం లేదని ప్రకటించారు jagmeet singh. ఈ మేరకు ఆయన ట్వీట్ వేశారు. jagmeet singh ఖలిస్తానీ రాజకీయాలకి గట్టి మద్దతుదారుడు. అతని అభిప్రాయాలు తరచుగా భారతదేశంలో ప్రత్యేక సిక్కు రాజ్యాన్ని స్థాపించాలని కోరుకునే ఖలిస్తానీ ఉద్యమం లక్ష్యాలతో ఉంటాయి. బ్రిటిష్ కొలంబియాలో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యతో భారత్ ప్రమేయం ఉందని ఒటావా చేసిన ఆరోపణల వెనుక ఉన్నది ఇతడే. తర్వాత భారతదేశం canada సంబంధాలు క్షీణించడంతో సింగ్ canada మాజీ ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడోకు మద్దతు ఇచ్చే ప్రముఖ వ్యక్తిగా ఎదిగాడు. ట్రూడో లిబరల్స్ 4 సంవత్సరాల అధికారంలో ఉండటానికి jagmeet singh పార్టీపై పూర్తిగా ఆధారపడ్డాడు. అయితే గత సెప్టెంబర్లో ట్రూడోతో కెనడాలోని 3 ప్రధాన పార్టీలు తెగతెంపులు చేసుకున్నాయి. దీంతో ఎన్డీపీ కూడా తన మద్దతు ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. ట్రూడో కార్పొరేట్ దురాశకు లొంగిపోయాడని ఆ తర్వాత jagmeet singh ఆరోపించారు. మరొకవైపు ఖలిస్తాన్ నాయకులు తమ ఆవేశపూరిత ప్రకటనలు ఇస్తూనే ఉన్నారు. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే సిక్కులెవరు భారత్ తరపున యుద్ధం చేయొద్దని, పాకిస్తాన్కు మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. ప్రత్యేక ఖలిస్తాన్ ఏర్పాటుకు పాకిస్తాన్ అనుకూలంగా ఉందని, కాబట్టి పాక్కి మాత్రమే మద్దతు ఇవ్వాలని, పాక్ తరపున పోరాటం చేయాలని canada వేదికగా ఖలిస్తాన్ నాయకులు పిలుపునిచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.